ఏంటి మరి పోసాని కృష్ణమురళి పాపం బయటకు వస్తాడని చెప్పని అందరూ ఎదురు చూశారు. కానీ మళ్ళీ పీటీ వారెంటేసి మళ్ళీ ఎత్తుకొని వెళ్ళిపోయారు. పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు చెప్పినట్టుగా గద్ద కోడి పిల్లలు ఎత్తుకొని వెళ్ళినట్టుగా ఎత్తుకొని వెళ్ళిపోతున్నా అన్నట్టుగా ఈ కేసులో అలా కొనసాగుతూనే ఉన్నట్లుంది.
కోడి పిల్లని తీసుకెళ్ళి
ఆయనకైనా బెయిల్ వచ్చింది, బట్ మళ్ళీ పీటీ వారెంట్ మళ్ళీ ఇష్యూ చేయడంతో మళ్ళీ తీసుకుని వెళ్ళారు. మళ్ళీ ఏంటి అసలు ఒకవైపు ఏమన్నా పోసాని కృష్ణమురళి, మరొక వైపు ఏమన్నా బోరుగడ్డ అనిల్. ఆయన ఏమన్నా నిన్న లాస్ట్లో కోర్టుకు వెళ్ళినట్లున్నాడు. మా అమ్మగారికి బాగలేదు, అక్కడ ఆసుపత్రి దగ్గర ఉండాలని ఏదో చెప్పినట్లున్నారు. చాలేరా బాబు, మీరు చెప్పినటువంటి నాటకాలు, మీరు చెప్పినటువంటి దొంగ రిపోర్ట్లు, మీరు చెప్పినటువంటి మాయాహారం అంతా అబద్ధాలే, ఒక్కటి కూడా నిజం ఉండదు, రాండి అని చెప్పిన తొందరగా వచ్చే సరెండర్ కావాలంటే ఇందాక వెళ్ళి సరెండర్ అయినట్లున్నారు.
చాలు, లోపలికి రా. ఈరోజు మార్నింగ్ యా.
ఏంటి మొత్తానికి లోపల నుంచి బయటికి రావడం ఆలస్యం, మళ్ళీ ఎత్తుకొని పోయి లోపలేస్తున్నట్లున్నారు.
అంటే ఒక విచిత్రమైన వ్యవహారం సార్ ఇది. పోసాని కృష్ణమురళి ఏమో నేను బయటకు వచ్చేస్తాను, నేను బయటకు వచ్చేస్తాను అని చాలా ఆశలతో పెట్టుకొని ఉన్నాడు. బోరుగడ్డ అనిల్ ఏమో నేను లోపలికి వస్తాను, నేను లోపలికి వస్తాను అని బోరుగడ్డ అనిల్ అంటున్నాడు.
నేను రాను నేను రాను అన్నాడు.
ఈ రెండింటి మధ్య
నేను రాను నేను రాను అంటే రాకపోతే కుదరదని ఎత్తి లోపలేశారు.
సో ఇంకా రావాల్సింది కాబట్టి ఈరోజు ఉదయం 6 గంటలకైతే రాజమండ్రి సెంట్రల్ జైలుకి వచ్చాడు, లోపలికైతే వెళ్ళిపోయాడు సార్. అయితే ఆయన ఈవినింగ్ నుంచి నిన్న సాయంత్రం 6 గంటల లోపల లొంగిపోవాలి, కానీ బోరుగడ్డ అనిల్ వచ్చేసి ఈరోజు ఉదయం వరకు ఆగాడు. అంటే మళ్ళీ చేసిందే తప్పు, అంటే హైకోర్టును తప్పుదోవ పట్టించి మరొకసారి ఏదైనా అవకాశం వస్తుంది ఏమో అని ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ చూసిన తర్వాత పీపీ అయితే చాలా స్పష్టంగా కూడా చెప్పారు సార్, వీళ్ళన్నీ అబద్ధాలే, చెప్పినవన్నీ కూడా అబద్ధాలు, ఒక్క నిజం కూడా లేదు అనేటటువంటి ఇన్ఫర్మేషన్ చెప్తా ఆగా మేఘాల మీద వచ్చి లొంగిపోవాలి అని అయితే చెప్పాడు. అయితే ఆ రోజు రాత్రి అంటే నిన్న ఈవినింగ్ ఏదైతే లొంగిపోవాలో ఆ రోజు నిన్న ఒక మీటింగ్ జరిగింది సార్. బోరుగడ్డ అనిల్తో పాటు కొంతమంది ఒక పార్టీ ఏర్పాటు చేసుకున్నారంట. అంటే పోలీసులు జరిపినటువంటి విచారణలో ఇవన్నీ కూడా బయటకు వచ్చాయి. ఒక పార్టీ జరిగింది. ఆ పార్టీలో బోరుగడ్డ అనిల్ కూర్చొని ఎలా ముందుకు వెళ్ళాలి కూర్చొని ఆ మొత్తం మీటింగ్లంతా కూడా మాట్లాడుకున్నారంట. ఆ మీటింగ్లో పాల్గొన్నటువంటి ఆ వైసీపీ లీడర్ ఎవరు అనే దాని మీద కూడా ఎంక్వైరీ జరగబోతుంది. అయితే మరొక కొత్త కేసు బోరుగడ్డ అనిల్ మీద నమోదవబోతుంది సార్. అది వచ్చేసి కోర్టును తప్పుదోవ పట్టించడం అనేది కోర్టు తీసుకుంటూ ఉంటే తప్పుడు సాక్ష్యాలు ఏవైతే క్రియేట్ చేశారో దాని మీద ఒక కేసు నమోదవుతుంది. ఇది బోరుగడ్డ అనిల్. ఇంకా పోసాని కృష్ణమురళి సార్, ఇది మాత్రం నిజంగా పోసాని కృష్ణమురళి ఎన్నిసార్లు అయితే ప్రెస్ మీట్లు పెట్టారో అంతకు మించి కేసులు అయితే ఇప్పుడు పోసాని కృష్ణమురళి మీద నమోదవుతున్నాయి. రెడీగా ఉన్నారు సార్. ఏపీ సిఐడి అధికారులు
ఏంది ఇప్పుడు ఇటు ఎగరేయట్లేదు ఏంది, కాళ్ళు ఎగరేయట్లేదు ఏంది,
ఇంకా కాళ్ళు ఎగిరేయడాలు, ఇక చేతులు ఇలా ఇలా అనడాలు, ఇంకా ఇలా ఇలా
రాజా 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 అంటారు.
రాజా రాజా అనడాలు అవన్నీ ఏం లేదు సార్. మొత్తం మౌత్ క్లోజ్, చేతులు అన్నీ కూడా ఇలా పట్టుకోవడమే తప్ప ఇంకా ఏ మాత్రం కూడా మాట పొరపాటున ఏదైనా పొల్లితే మాత్రం ఇంకా అంతే. ఆ విధంగా మౌనవ్రతంలోకి అయితే పోసాని కృష్ణమురళి వెళ్ళి బెదిరించడం కాదు సార్, అంటే ఆయన పోసాని కృష్ణమురళికి జైలు లోపల వెదరు చూసి ఆ పోలీసులు ఇంక చాలు మాట్లాడింది చాలు అని చెప్పేటటువంటి విధానం ఉంటుంది కదా సార్.
లోపల బాగా ప్రేమించుంటారంటావా?
పోలీసులు చెప్పే విధానం అంటే పోలీసులు ఎలా చెప్తారో మనం అందరికీ తెలుసు కాబట్టి వాళ్ళు చెప్పే
ఏంది మాస్క్ కర్చీఫ్ కట్టుకున్నాడేంటి?
అంటే ఇప్పుడు ఒకటి సార్, ఆయన ప్రధానంగా కూడా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు సార్. పాపం కొత్త వెదర్ కదా, కొత్త వెదర్ ఆయనకు, ఆయన కొత్త వెదర్, జైలు వెదర్ తెలియదు కదా సార్.
అవునా? ఓ
సో అందుకోసం అనేసి ఆ మొఖం ఆ రకంగా కట్టుకొని నాకు అనారోగ్యం చెప్పుకోవడానికి జలుబు వచ్చింది, దగ్గు, గొంతు నొప్పి ఇటువంటి ప్రాబ్లమ్స్ ఈ మధ్యలో వచ్చాయంట సార్. కొత్తగా పోసాని కృష్ణమురళికి ఆ గొంతు నొప్పి, ఆ జలుబు ప్రాబ్లమ్స్ వచ్చాయంట. అందుకోసం అనేసి ఆయనకు టాబ్లెట్లు కూడా ఇచ్చారు హాస్పిటల్కి సంబంధించిన.
ఒరే పాపం ఇంటికి పంపిస్తే వేడివేడిగా అన్నం వండించుకొని కారం నెయ్యి వేసుకొని తిని మళ్ళీ వస్తాడు కదా పాపం.
రెండు కాళ్ళు కూడా వేడి వేడి నీళ్ళల్లో పెట్టుకోవడానికి ఆయన చాలా ఆత్రంగా ఉన్నారు సార్. కానీ అవ్వదు సార్, ఇప్పుడిప్పుడే పోసాని కృష్ణ సో ఇప్పుడిప్పుడే బయటకు వచ్చే అవకాశం అయితే లేదు సార్.
అవన్నీ తిట్టినప్పుడు ఉండాలి, తిట్టినప్పుడు ఉండాలి, అవన్నీ తిట్టినప్పుడు ఉండాలి. ఎట్లా పడితే అట్లా నోరు బారేసుకొని ఎట్లా పడితే అట్లా మాట్లాడినప్పుడు ఉండాలి. అప్పుడు అలా మాట్లాడకుండా ఉంటే ఈరోజు ఈ పరిస్థితి లేదు కదా. ఎందుకు అలా మాట్లాడాలి, ఈరోజు ఎందుకు ఇబ్బంది పడాలి? ఏమైంది? అదే చెప్తల్లా, తలనెత్తికెక్కకూడదని. సరే అయితే ఓకే.
నెక్స్ట్.
మధు.